ఇక్కడ ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి సోమిశెట్టి శ్రీను గారి తరఫున, మరి అలాగే వారి యువతందరి తరఫున మరి ప్రత్యేక
సార్కు బ్యాటింగ్, సార్ బ్యాటింగ్.
Two runs. Sriharipeta team చాలా చక్కగా బౌలింగ్ ఆడడం అనేది జరుగుతుంది. Dot ball. ధన్యవాదాలు. మరి అలాగే చిన్నమామిడిపల్లి యూత్ వారికి ఒకటే నైస్ బౌలింగ్, నైస్ ఫీల్డింగ్ మరి తెలియజేయడం జరుగుతుంది. మరి మరి అలాగే సూపర్ ఘన విజయంతో మరి మన శ్రీహరిపేట శ్రీహరిపేట టీం మరి ఘన విజయం సాధించారు. కాకపోతే వాళ్ళతో పాటు సమానంగా మరి చాలా చక్కగా
ఒకసారి ఆగు. పర్లే పర్లే.
తప్పనిసరిగా మీ టీంతో వచ్చి మా ఈ మరి అలాగే కప్పు మరి వారికి మెడల్స్, అలాగే ప్రేక్షకుల హృదయాన్ని కూడా గెలుచుకున్నారు వాళ్ళు. మరి దానితో పాటు మన ప్రియతమ నాయకులైనటువంటి గౌరవ రిజిస్టర్ చేసుకొని మరి ఇక్కడ క్రికెట్ స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. వారికి
మరి గత నెల రోజుల నుంచి కూడా దాదాపు కల్పించే విధంగా వాళ్ళ ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ నియోజకవర్గంలో కూడా మరి ఎలాంటి క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి సోదరుడు శ్రీనివాస్కి నేను మరొకసారి అభినందన తెలియజేసుకుంటూ, మరి మరి ప్రత్యేకంగా మరి ఎవరు క్రికెట్ ఆడినటువంటి ఈ ముప్పై రెండు టీమ్స్ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, అంటే ఫైనల్ మ్యాచ్ నేను చూడలేకపోయినా లాస్ట్లో వచ్చాను నేను. రెండు టీమ్స్ బోత్ టీమ్స్ కి కూడా విన్నర్స్ అవ్వచ్చు లేకపోతే రన్నర్స్ అవ్వచ్చు, మరి ఇద్దరికి కూడా నేను నేను హృదయపూర్వక అభినందన తెలియజేసుకున్నాను. అంటే స్పోర్టివ్ గా తీసుకోవాల్సిన అవసరం, ఎందుకంటే గెలుపోవడం సహజమే. అంటే ఈ రోజు ఓడిపోవచ్చు, రేపు ఇంకో మ్యా- ఇంకో టోర్నమెంట్లో గెలవచ్చు. మీరు అదే స్పోర్టివ్ తోటి మీరు రాబోయే రోజుల్లో కూడా మీరు ఎక్కడైనా సరే టోర్నమెంట్ పార్టిసిపేట్ చేసి మరి మీరందరూ కూడా విన్నర్స్గా మరి ముందుకు వెళ్ళాలని చెప్పి మీ జీవితంలో కూడా ప్రతి సందర్భంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా నిత్యం మనం బిజీ షెడ్యూల్ అవడం కూడా అవడం వల్ల కొంత స్పోర్ట్స్ మనం దూరంగా అవుతున్నాం. మరి అలాంటి పరిస్థితుల్లో ఇవాళ ఇక్కడ చక్కటి క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసి మరి యువతలో కూడా ఒక క్రీడా స్ఫూర్తిని కలిగించే విధంగా మరి కార్యక్రమం మరి ఏర్పాటు చేసినటువంటి కమిటీ వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నా. మరి స్పోర్ట్స్ పర్సన్ మీరు కూడా, మీరు ఐపీఎల్స్ ఉన్నాయి, లేకపోతే వివిధ రకాలుగా కూడా రంజీస్ ఉన్నాయి. మరి మీలో కూడా అంటే మన నియోజకవర్గంలో కూడా మంచి క్రికెట్ ప్లేయర్స్ ఉన్నారు. నేను కూడా చూస్తున్నా. నేను మారుమూల గ్రామాల్లో సరే ఇక్కడ ప్ర- ప్రత్యేకంగా స్టూడెంట్స్ అందరూ కూడా, యువత అందరూ కూడా ఒక మంచి స్పోర్టివ్ని, మంచి స్పోర్ట్స్ ఆడించే విధంగా కూడా ప్రతి ఒక్కరు ముందుకు రావడం జరుగుతుంది. ఇవాళ చూడండి, ఐపీఎల్ లో చూడండి, ఇవాళ స్టూడెంట్, ఇవాళ ప్లేయర్స్ మన ఆంధ్రాకి సంబంధించి మన జిల్లా మన జిల్లాల నుంచి కూడా మరి ప్రత్యేకంగా ప్లేయర్స్ ముందుకు రావడం జరుగుతుంది. అంటే మీరందరూ కూడా కష్టపడి మీరు ఏదైతే మీరు ఆ ఆటని సాధిస్తారో, మీరు జాగ్రత్తగా ఆడుకుని ఏదో ఒక రోజు మీకు మీకు ఒక మంచి మంచి రోజు వచ్చే విధంగా ఉంటది. కాబట్టి మీ అందరికీ కూడా నేను నేను అభినందనలు తెలియజేసుకున్నా, ఆల్ the best చెప్తున్నా మీ అందరికీ కూడా. నిజంగా మాకు కూడా క్రికెట్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్ గా ఆడేవాళ్ళం క్రికెట్. అలాగే మా బ్రదర్ కూడా మేము అందరికీ తెలిసిందే సునీల్. ఆ సునీల్ అన్న పేరు కూడా మా నాన్నగారు ఆ రోజున సునీల్ గవాస్కర్ గారి పేరు ఏదైతే ఉందో సునీల్ గవాస్కర్ పేరు మా తమ్ముడు పెట్టడం కూడా అదే ఆ రోజు మా నాన్నగారు కూడా నిజంగా అటు క్రికెట్ ఆడి మేము అందరూ చిన్నపిల్లలం అప్పుడు నిజంగా క్రికెట్ చాలా ఎంజాయ్ చేసాం. మొన్న కూడా చూసారు మీరు అసెంబ్లీలో కూడా ఏదో రెండు మ్యాచ్లు ఆడడం మేడం అవకాశం వచ్చింది కాబట్టి. ఓకే, thank you అందరూ కూడా. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ మీకు.
మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మరి అందరూ కూడా కొద్దిగా ఎక్కువగా మంది కలిసి ఉంటున్నటువంటి అవకాశం ఉన్నటువంటి నెల మే నెల. ఎందుకంటే మే నెలలో స్కూల్స్ అన్నింటిలో కూడా హాలిడేస్ ఉంటాయి కనుక ఇటువంటి టైంలో ఒక మంచి ఆలోచన చేసి మరి ఈ రోజున క్రికెట్ టోర్నమెంట్స్ని ఏర్పాటు చేసినందుకు శ్రీనివాస్కి మరొకసారి హృదయపూర్వకమైన అభినందన తెలియపరుస్తున్నాను. ఏ కార్యక్రమాలు చేసినట్లయితే సమాజంలో అందరూ కూడా బాగుపడతారు, ఎటువంటి చెడు వ్యసనాలకి అలవాటు పడకుండా పూర్తిగా మంచి ఆశయాలతో ముందుకు సాగడానికి అవకాశం ఉందని మనం ఆలోచన చేసినప్పుడు తప్పనిసరిగా క్రీడారంగం అగ్రగామిగా ఉంటుందన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఈనాడు యువతంతా కూడా వేరే రకాలైనటువంటి దుర్వ్యసనాలకు అలవాటు లేకుండా, వేరే రకాలైనటువంటి విధానాలకు అలవాటు పడకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా సరైన రీతిలో ముందుకు సాగాలంటే క్రీడా స్ఫూర్తి చాలా ఉన్నతమైనటువంటి విషయం. ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. ఈ రోజులో మన నరసాపురం నియోజకవర్గంలోనే ముప్పై రెండు టీములు వచ్చి మరి ఇక్కడ టోర్నమెంట్స్ నిర్వహించి మనం నిర్వహించిన టోర్నమెంట్స్ లో ముప్పై రెండు టీములు పాల్గొన్నాయంటే క్రీడా స్ఫూర్తి, క్రీడా ఉత్సాహం మన నరసాపురం యువతలో ఎంత ఉంది అంటానికి ఇది ఒక నిదర్శనం. ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. అంతమంది యువత ఈ క్రీడా స్ఫూర్తిలో ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు అంటానికి ఇది ఒక నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. కానీ ఎటువంటి చెడు వ్యసనాలు కానీ వెళ్ళడానికి అవకాశం లేకుండా స్కూళ్ళు, కాలేజీలు లేనటువంటి ఈ సమయంలో మంచిగా ఈ గేమ్స్ లో పాల్గొనేటువంటి అవకాశం వాళ్ళకి కలిగించినటువంటి శ్రీనివాస్కి మరొకసారి నా తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియపరుస్తూ.